హలో అండి, నేను చాలా మొక్కలు నాటాను. ఆ మొక్కల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మాకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందని చెప్పాను కదండి. మాకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది. అయితే ఒక సైడ్ నేను కొన్ని మొక్కలు నాటాను, ఇంకొక సైడ్ చూడండి మెట్ల దగ్గర అనమాట. మెట్లు ఎక్కేటప్పుడు ఇది రెండో సైడ్ అనమాట. చిన్న చిన్న మొక్కలు నాటాలి. ఇది మొక్కల కోసమే స్పెషల్గా పెట్టారు. ఇది మొక్కలు నాటాలి అనిపించిందండి. నేనైతే ఇంకా అవన్నీ రాళ్ళు అవన్నీ తీసేసి చిన్న చిన్న మొక్కలు చిన్న పాదులుగా వేసానండి. నేను మా కోడలు అనమాట. చూడండి చిన్న చిన్న మొక్కలు. మొక్కల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇవి పిచ్చి మొక్కల చిన్న, ఇవి కూడా చాలా యూజబుల్ మొక్కలంట, నాకు తెలియదు యాక్చువల్లీ. ఇది అయితే ఫస్ట్ నాటాను. తర్వాత చిన్నవి టేప్ గులాబీ అంటారు కదా, అంటే ఎండల వరకే వచ్చే గులాబీలు అనమాట. పింక్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, ఇంకొకటి ఎండ టైంలోనే వచ్చే పువ్వులు అనమాట. పింకు, ఇంకొకటి ఎల్లో కలరు, వైట్ కలరు, ఇంకొకటి కనకాంబరం మొక్కలు వేసాను. అలాంటి కొన్ని కొన్ని కలర్ పూల మొక్కలు వేసాను. రుద్రాక్ష అంటారు కదా, రుద్రాక్షన ఉద్రాక్ష నైట్ ఈవినింగ్ మాత్రమే పువ్వులు పూస్తాయి అన్నమాట. ఇంకా ఆ మొక్కలు అవి పింక్ అండ్ ఆరెంజ్ కలరు అవన్నీ నాటానండి. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టము. బట్ మాకైనా ఇంతకుముందు ఉన్న కుండీలు అనమాట ఇవి. కుండీలలో నుండి తీసి, కుండీలలో సరిగా పెరగట్లేదు, అందుకని అవి కుండీలు కూడా పాడైపోతున్నాయి. దాని నుండి ఇవి తీస్తే ఇది పాదులుగా వస్తాయండి. ఇంకా దాని నిండా పువ్వులు. ఇంతకుముందు మా పాత ఇంట్లో ఉన్నప్పుడైతే మీకు అవి చూపించాను. చాలా చాలా మామూలుగా ఎండకు వచ్చే పువ్వులు అనమాట ఇవి. అంటే మూడు రంగుల పువ్వులు, white colour, pink colour and next red colour, మూడు కలర్లో ఉన్నాయి. కొంచెము దీనికి మా కోడలు అనమాట వనిత హెల్ప్ చేశారు, హెల్ప్ చేసింది. ఇంకా చూడండి, నాకు ఎందుకు తెలియదు కానీ మొక్కలంటే చాలా ఇష్టము. ఇంకా కొన్ని మంచి పువ్వులు అవి కూడా నాటాలి అనిపించింది. దాంట్లో ఓన్లీ కనకాంబరాలు, పుదీనా ఒకటి నాటాను చూడండి, పుదీనా నాటాను. కనకాంబరాలు, మల్లె మల్లె ఇంకేంటది సన్నజాజి తీగ పెట్టాలి అని ఉండింది. నెక్స్ట్ తీసుకొస్తాను, బట్ నేను బయటికి వెళ్ళినప్పుడు మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకొస్తాను. నేనైతే మామూలుగా ప్రజెంట్గా అసలు ఇక్కడ ఇవి నాటుకుంటాయా లేదా అని ట్రై చేశానండి. అవైతే చాలా బాగా వస్తున్నాయి, చాలా బాగా నాటుకున్నాయి. ఇంకా నేను ఇంట్లోనే ఉంటున్నా ఉంటున్నాను కాబట్టి కొంచెం వీటి మీద కేరింగ్ కూడా ఉంటుంది కదా. ఇవి మంచిగా నాటుకుంటే నేను మంచి చెట్లు తెచ్చిపెట్టాలి, పువ్వుల చెట్లు తెచ్చిపెట్టాలి అనిపించింది. ఇంకా నేను ఇంకొక చోట అయితే ఇటు సైడ్ వేసిన దాంట్లో దొండపాదు వేశాను.
వంకాయ వంకాయ మొక్కలు చిన్న చిన్నవి అనమాట. మూడు వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు, దొండపాదు ఇంకా వేసాను. దాన్ని ఇలా పైకి కట్టాను ఇటు సైడ్ అయితే. నేను ఇప్పుడు ఇది చేసేది రెండో సైడ్ అనమాట. ఎంతమందికి మొక్కలు నాటడం ఇష్టమండి? మీకు ఇష్టమైతే నాకు చిన్న కామెంట్ చేయండి, సరేనా? ఈ మొక్కలు అయితే మీ మొక్కలు నాటుతుంటే బిల్డింగ్ దగ్గర చాలా కోతులు వస్తూ ఉంటాయండి. చూడండి ఎన్ని కోతులు వస్తూ ఉన్నాయి అంటే చాలా అంటే చాలా కోతులు. ఇంకా తలుపు తీస్తే చాలు కోతుల మా రాజ్యం నడుస్తుంది. అదిగో చూడండి, అవన్నీ ఆ పాదులు అన్నీ తీసి చిన్న చిన్నగా ఉన్నాయి. బట్ ఇప్పుడైతే చూడండి ఎంత బాగా హెల్తీగా ఉన్నాయో కదా. ఇవి పెరిగిన తర్వాత మీకు చూపిస్తానండి. ఒకరోజు స్పెషల్గా వీటి కోసమే కేటాయించాను టైము. ఇంకో మెట్ల పక్కన ఉంది చూడండి. నాకైతే మొక్కలు పెంచడము చాలా ఇష్టము. ఇవి మంచిగా నాటుకుంటే నేనైతే ఇంకా చాలా మొక్కలు పెంచాలని ఆశపడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. చూడండి చాలా మొక్కలు నాటాను కదా. ఇంకా దాంట్లో వాటర్ వేయడము, కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి వీటిల్లో కనపడలేదు కదా. కనకాంబరాలు కూడా రెడ్ కనకాంబరం పెట్టానండి. ఇంకా నాకు పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఈరోజు ఇలా మధ్యాహ్నం టైం అంతా ఇలా స్పెండ్ చేశాను. అవన్నీ చూడండి, అన్ని మొక్కలు పెట్టిన తర్వాత దానికి కొంచెం వాటర్ చల్లేశాను. ఇంకా ఈ మొక్కలు మంచిగా పెరగాలని నేనైతే చాలా ఇష్టంగా చేశాను. మనం ఏదైనా ఇష్టంగా పని చేస్తే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి కదా. నాకైతే ఈ వీడియో, ఈ పువ్వులు చాలా నచ్చాయి. ఇలాంటి పువ్వులు అనమాట చాలా వరకు.